ఎలాంటి పర్మిషన్లు ఉన్నాయి అసలు?
ఏమండి,
మీ కాలేజీకి ఎలాంటి అనుమతులు ఉన్నాయి?
అక్కడున్న దాంట్లో అనుమతులు దానికి గురించి దాంట్లో చెప్తాం కదా సార్, దానికి ఇది అవుతుంది కదా.
చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
దాంట్లో ఉన్న దాంట్లో ఏ అనుమతులు ఉన్నాయి ఏంది అనేది కూడా అది కూడా వస్తుంది కదా, దాన్ని బట్టి ఇది చేస్తారు కదా.
ఇప్పుడు చెప్పండి. మీకు మీ కాలేజీకి ఉన్నటువంటి అనుమతులు ఏంటి?
అదే ఏమున్నాయి సార్? ఇప్పుడు మీరు పిల్లల్ని జాయిన్ చేసుకున్నప్పుడు పూర్తి బాధ్యత మాదే అని చెప్తారు. ఓకే, వాళ్ళ పర్యవేక్షణ కూడా మీరే అని చెప్తారు. మరి వీళ్ళు రూమ్లోకి వెళ్ళి అంతసేపు అయిన తర్వాత కూడా మీరు ఏం పర్యవేక్షించడం కానీ, రూమ్లోకి వెళ్ళి చెక్ చేయడం కానీ అలాంటివి ఏమైనా చేశారా?
ఒక్క నిమిషం. అది కాదన్న,
రూమ్లోకి వెళ్ళి చెక్ చేయడానికి ఆల్రెడీ ఆ పిల్లడు ఇన్ఫర్మేషన్ తోటి వెళ్ళాడండి పైకి.
11 to 12, 11కి వెళ్ళాడు.
ఆ పిల్లడు 11 ఆ టైంలో వెళ్ళాడు పిల్లడు. ఆ పిల్లడు నాకు ఇలా ఏంటంటే దాని మీద వెళ్ళాడు. అప్పటికి ఇక్కడున్న కిరణ్ వైస్ ప్రిన్సిపాల్ గారు ఏమన్నారంటే, నాన్న మేము హాస్పిటల్లో డాక్టర్ని పిలుస్తామమ్మా, ఆర్ఎంపీ డాక్టర్ని పిలుస్తామంటే నాకు అవసరం లేదు సార్, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అని చెప్పని అన్నారండి. అందువల్ల ఆ పిల్లడు అలా పైకి వెళ్ళటం జరిగింది.
బాధితులకి ఏ రకంగా న్యాయం చేయాలనుకుంటున్నారు? వాళ్ళ బిడ్డ పోయి చనిపోయిన బాధలో ఉన్నారు. మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మేనేజ్మెంట్ ఏం నిర్ణయం తీసుకుంటారు?
ఏ నిర్ణయం తీసుకుంటుందంటే మా హైర్ అథారిటీ ఉన్న మాస్టర్ ఉంటారు కాబట్టి వాళ్ళని ఒకసారి అడిగి ఏదనేది ఫైనల్ చేసి చెప్తుంది.
మీ కాలేజీకి ఉన్న అనుమతుల గురించి చెప్పాలా మీరు?
ఏమండి,
మీ కాలేజీకి ఎటువంటి అనుమతి,
మీ కాలేజీకి ఉన్న అనుమతులు ఏంటి?
కాలేజీకి ఉన్న అనుమతులు ఉన్న దాని ప్రకారం అది కూడా
నామ్స్ ప్రకారం లేవనేది మా అభిప్రాయం, బంధువుల అభిప్రాయం కూడా.
నామ్స్ ప్రకారంగా లేకపోవడానికి ఏమి ఉండదండి.
సేఫ్టీ కానీ అక్కడ తినడానికి
డిజాస్టర్ పర్మిషన్ కూడా లేదు కదండి.
ఏముందండి అక్కడ అసలు?
ఏమండి,
డిజాస్టర్ పర్మిషన్ కూడా లేదు.
డిజాస్టర్ పర్మిషన్ ఉందా? ఆ లెటర్ ఉందా మీ దగ్గర?
ఆ లెటర్ ఉంటుంది ఆల్రెడీ, ఇప్పుడు మన సెంట్రల్ ఆఫీస్లో ఉంటుంది కదా సార్, అక్కడ ఉన్న దాంట్లో లేదు.
చూడు, ఉందా లేదా? మీకు ఐడియా ఉందా?
నాకు ఐడియా లేదండి.